అనగనగా ఒక ఊరిలో రెండు నదుల మధ్యలో ఒక అందమైన గ్రామం ఉండేది. ఆ గ్రామం మధ్యలో ఒక మామిడి చెట్టు ఉండేది. అది బంగారు రంగులో మెరుస్తూ మరియు దాని పండ్లు చాలా పెద్దవిగా ఉండేవి. కానీ ఆ గ్రామం వాళ్ళందరూ ఈ చెట్టుకి శాపం ఉందని, ఈ మామిడి పండు తెంపిన వారందరూ రాళ్ళలాగా మారిపోతారు అని నమ్మేవాళ్ళు. ఆ గ్రామంలో వెంకన్న అనే వ్యక్తి ఆ మామిడి పండ్లను తెంపి అమ్ముకుంటే డబ్బులు వస్తాయని చెట్టెక్కి పండు తెంపాడు. అది తెంపిన మరుక్షణమే వెంకన్న రాయిలాగా మారిపోయాడు. చెట్టు మీదనే ఉన్న ఒక కాకి అది గమనించి, మీ మామిడి పండు తెంపితే శాపం తగులుతుందని గ్రామం వాళ్ళు అనుకుంటుంటే విన్నా. ఇప్పుడు నేను కళ్ళతో చూశాను. అసలు ఎందుకు ఇలా అవుతుంది అని ఆ కాకి చెట్టును అడిగింది. అప్పుడు చెట్టులో ఉండే ఆత్మ బయటికి వచ్చి, ఈ మామిడి పండ్లు చాలా పవిత్రమైనవి. వీటిని ఆశతో తెంపితే వాళ్ళకి శాపం తగులుతుంది. అదే సహాయం చేద్దామని తెంపితే పండ్లు ఇస్తాను అని అంటుంది. అది విన్న ఆ కాకి ఊర్లోకి వెళ్ళి తనకు చెట్టుకి జరిగిన సంభాషణ అంతా చెప్తుంది. అది విన్న రాఘవ తన చెట్టు దగ్గరికి వచ్చి చెట్టుకి నమస్కరించి, నేను ఈ మీ మామిడి పండ్లను పేదలకు పంచి పెడదామని అనుకుంటున్నాను అని చెప్పాడు. అది విన్న చెట్టు కొమ్మను కిందకి వంచి తనకి మామిడి పండును ఇచ్చింది. అప్పుడు ఆ మామిడి చెట్టుకి ఉన్న శాపం పోయి అందరూ మరలా మామూలుగా మారిపోయారు. అది చూసిన గ్రామ ప్రజల ఆనందంతో పండగ చేసుకుంటున్నారు.